Welcome to my channel Sarada Saradaga. Podupukathalu. చేసేటప్పుడు మెత్తగా, వాడే ముందు గట్టిగా, వాడిన తర్వాత పొడిగా మారుతుంది. ఏమిటి? పిడకలు. మెడ ఉంది కానీ తల లేదు, చేతులున్నాయి కానీ వేళ్ళు లేవు. ఏమిటది? చొక్కా. చెట్టు కింద లింగడు ఎంత కొట్టినా వంగడు. నీడ. ఎలక్కాయంత బంగారాన్ని ఏనుగు కూడా మోయలేదు. నిప్పు. ఎన్నిసార్లు చచ్చినప్పటికీ సజీవంగా ఉండేది ఏది? ఆశ. తెల్లని కుండలో పచ్చని బంగారం. కోడిగుడ్డు. గింతంత పొట్టోనికి పుట్టెడంగీలు. ఉల్లిగడ్డ. ఆకాశాన 60 గదులు, గదికో సిపాయి, సిపాయికో తుపాకీ. తేనెపట్టు. నేనెప్పుడూ మీ ముందే ఉంటాను, కానీ నా గురించి మీరు తెలుసుకోలేరు, నన్ను చూడలేరు. భవిష్యత్తు. జోడు గుర్రాలపైన ఒక్కడే రాజు.
చెప్పులు. కిటకిట మంచం కిటారి మంచం ఎందరు ఎక్కినా ఇరగదు మంచం. భూమి. ఒక్కొక్కడుగు పోయిన కొలది తోక కొంచెం తగ్గుతుంది. దీని పేరేమి? సూది దారం. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తియ్యగానుండు. కొబ్బరికాయ. నీళ్ల నుంచి వస్తుంది, నీకు నాకు రుచిస్తుంది. ఉప్పు. ఇంత పిల్ల లేదు, ఇల్లంతా గుల్ల చేసింది. ఏమిటది? చెదపురుగు. Thank you for watching. Please like, comment and subscribe.